Welcome to Hit TV. నేను మీ నిర్మల. మరోసారి మరి మాజీ సీఎం కేసీఆర్ టాపిక్ తెరపైకెక్కింది. మరి ఎందుకు ఏంటి అంటే అందరికీ తెలిసిన విషయమే అని కూడా చెప్పుకోవచ్చు. ఎన్నోసార్లు మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి కేసీఆర్ హయాంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా, అంటే మేడిగడ్డ ప్రాజెక్టు కావచ్చు, కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు, ఇవన్నిట్లలో కూడా అవకతవకలు జరిగినాయి, అన్ని డ్యామేజ్ అయినాయి అని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి గారే స్వయంగా వెళ్ళి కూడా అక్కడ మొత్తం పర్యవేక్షించడం కూడా జరిగింది. ఎన్నోసార్లు ఈ కాళేశ్వరం ప్రాజెక్టు పైన ఎన్నో అవమానకరమైన వ్యాఖ్యలు కూడా వినిపించడం కూడా జరిగింది. మరి రీసెంట్గా చూసుకుంటే ఏం జరిగింది అసలు, ఎందుకు ఈ కాళేశ్వరం ప్రాజెక్టు, మేడిగడ్డ ప్రాజెక్టు పైన ఎందుకు పడింది కాంగ్రెస్ ప్రభుత్వము, మన తెలంగాణ ప్రభుత్వం ఎందుకు పడింది, నిజంగా అవకతవకలు జరిగాయా? అప్పుడు చాలా విజువల్స్ చూసాము, చాలా మంది కూడా చాలా విధాలుగా ఆ వీడియోలు తీసుకొచ్చి హల్చల్ చేశారు. ఏమని అంటే ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు, మేడిగడ్డ ఇవన్నీ కూడా మొత్తము పగుళ్ళు వచ్చేసినాయి, ఆ ప్రాజెక్టు డ్యామేజ్ అయిపోయింది, నాణ్యతమైన మెటీరియల్ వాడకుండా కట్టించేశారు, భారీ స్కామ్ జరిగింది ఇక్కడ, భారీ కుంభకోణం జరిగింది మొత్తం కూడా అని చెప్పేసి ఎన్నో వ్యాఖ్యలు వినిపించాయి. కానీ ఆ వ్యాఖ్యల మేరకే మరి మాజీ మంత్రి హరీష్ రావుకి, అలాగే మాజీ సీఎం కేసీఆర్ గారికి, అలాగే ఈటల రాజేందర్ గారు అంటే ఆ గతంలో మరి బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే ఉన్నారు అప్పుడు, కాబట్టి తనకు కూడా అక్కడ భాగం ఉంది అని చెప్పేసి అక్కడ అవకతవకలు జరిగాయని వీళ్ళను కోర్టులో హాజరు కావాలని కూడా నోటీసులు కూడా జారీ చేయడం జరిగింది. మరి నోటీసులు జారీ చేశారో లేదో 2 రోజులలోనే మొత్తము తలకిందులైపోయిందని కూడా చెప్పొచ్చు. ఎందుకు అనంటే సుప్రీంకోర్టే తీర్పునిచ్చింది. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టును పొగుడుతూ తీర్పునియ్యడం కూడా జరిగింది. ఎందుకంటే అనవసరంగా లేనిపోని అపోహలతోటి ఇలాంటి దురుద్దేశకరమైన వార్తలను, వ్యాఖ్యలను చెయ్యొద్దు. కాళేశ్వరం ప్రాజెక్టులో ఎలాంటి అవకతవకలు జరగలేదు. మరి కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల తెలంగాణ ప్రజలు ఎంత అభివృద్ధి చెందారు, తెలంగాణ ముఖ్యంగా తెలంగాణ పంటలు, తెలంగాణ రైతులు, తెలంగాణ ప్రజలు ఏ విధంగా అభివృద్ధి చెందారు, కాళేశ్వరం ప్రాజెక్టు ప్రజలకు ఏ విధంగా సహాయపడింది, ఈ విషయాలపైన అన్నిటినీ దృష్టిలోకి తీసుకొని సుప్రీంకోర్టే ఒక తీర్పునిచ్చింది. ఇప్పుడు మరి ఆ తీర్పు ఏంటో మీకే వివరిస్తాను నేను ఇప్పుడు. చూడండి, ఒక్కసారి మీకు చదివి వినిపిస్తాను.
కాళేశ్వరం ఒక అద్భుతం, సుప్రీంకోర్టు. కాళేశ్వరం ప్రాజెక్టును పొగిడిన సుప్రీంకోర్టు. ఆ ప్రాజెక్టుతో తెలంగాణ సాగు ముఖ చిత్రం మారింది. 18 లక్షల ఎకరాల్లో వరి సాగు అవుతుంది. తెలంగాణ వరి ధాన్యం సాగులో ఎంతో అభివృద్ధి సాధించింది. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంపై నాగం జనార్దన్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్పై సుప్రీంకోర్టు విచారణ ముగిసిన అనంతరం కాళేశ్వరం ప్రాజెక్టును పొగిడిన జస్టిస్ సతీష్ చంద్ర శర్మ గారు అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అంటే తన జనార్దన్ రెడ్డి, నాగం జనార్దన్ రెడ్డి వేసిన ఈ పిటిషన్ పై కూడా సుప్రీంకోర్టు విచారణ జరిపించి ఆ విచారణ ముగిసిన తర్వాత మరి ఆ జస్టిస్ కాళేశ్వర ప్రాజెక్టు గురించి పొగుడుతూ కూడా సతీష్ చంద్ర గారు మంచి ఒక వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంటే మంచి సమాచారం అందించడం కూడా జరిగింది. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రంలో దీర్ఘకాలంగా ఉన్నానని, ఆ ప్రాజెక్టు ప్రపంచంలో అతిపెద్ద ఎత్తిపోతల పథకం అని కూడా పేర్కొనడం జరిగింది జస్టిస్ సతీష్ చంద్ర గారు. మరి అంతేకాదు, దాని కింద 18 లక్షల ఎకరాల సాగు అవుతుందని, ప్రజా ప్రయోజనాల కోసం ప్రభుత్వాలు కొన్ని ప్రాజెక్టులు చేపడతాయి, అందులో భాగంగానే తెలంగాణలో ప్రపంచంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన కాళేశ్వరం నిర్మించారని కూడా తెలపడం జరిగింది. మరి అంటే ప్రపంచంలోనే అతిపెద్ద ప్రాజెక్టు మన కాళేశ్వరం ప్రాజెక్టు. అలాంటి ప్రాజెక్ట్ ఈ రోజున తెలంగాణ రాష్ట్రంలో ఉంది అంటే మనం ఎంతో గర్వించదగ్గదని కూడా చెప్పుకోవచ్చు. కానీ అలాంటి ప్రాజెక్టుని అక్కడ అవకతవకలు జరిగి పెద్ద భారీ కుంభకోణం జరిగింది అని వ్యాఖ్యలు చేయడము అది చాలా అవమానకరమని కూడా తెలుసుకోవచ్చు ఇక్కడ. మరి వరి సాగు పెరిగిపోవడంతో ఆ పంట సాగును ఆపేయాలని రాష్ట్ర ప్రభుత్వ రైతులు రాష్ట్ర ప్రభుత్వము రైతులపై ఒత్తిడి తీసుకురావాల్సిన పరిస్థితి వచ్చిందని కూడా పేర్కొన్నారు. ఎందుకంటే దానిపైన ఆ ప్రాజెక్టు పైన అవకతవకలు జరిగాయని చెప్పేసి ఆ సాగునీటిని మొత్తం ఆపేయడం వల్ల వరి పంటలన్నీ కూడా మరి ఆ నీళ్ళు అందక కూడా నష్టపోవాల్సిన అవసరం కూడా వచ్చింది. అది ప్రభుత్వం మొత్తం కూడా రైతులపై కూడా ఒత్తిడి తీసుకురావాల్సిన పరిస్థితి కూడా వచ్చింది. వాటిపై అర్థం పర్థం లేని ఆరోపణలు ఏదో ఒక సాకుతో పిటిషన్లు దాఖలు చేయడం సరికాదు అని కూడా ఇలా పిటిషన్లు వేసే వాళ్లకు హెచ్చరించడం కూడా జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. మనమే చూసాం కదా. మరి ఇప్పుడైతే మనకు ఎంతవరకు న్యాయం ఇది అనేది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఏది ఏమైనప్పటికీ కూడా నిజంగా అవకతవకలే జరిగి ఉంటే కోర్టు కళ్ళు గంతలు కట్టారు అన్నట్టుగానే ఏ కోర్టు కూడా న్యాయాన్ని అన్యాయంగా ముద్రించింది లేదు.
అలాంటిది ఇప్పుడు సుప్రీంకోర్టు జస్టిసే అక్కడ కాళేశ్వర ప్రాజెక్టును పొగుడుతున్నారు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా అతిపెద్ద ప్రాజెక్టుగా మన తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం నిర్మించింది, అక్కడ ఎలాంటిది జరగలేదు అవకతవకలు అని చెప్పేసి కూడా ఈరోజు నిర్ధారించడం జరిగింది. అంటే ఇది ఓ పరంగా చెప్పాలంటే మరి మాజీ మంత్రి హరీష్ రావు గారు, అలాగే ఈటల రాజేందర్ గారు, మరి ఇక్కడ మాజీ సీఎం కేసీఆర్ గారు, వీళ్ళందరికీ ఒక ఊరటనే చెప్పుకోవచ్చు. మొన్నటి వరకు కూడా దీనిపైన చాలా వాదోపవాదనలు జరిగాయి. చాలా అంటే చాలా, ఇటు కాంగ్రెస్ కావచ్చు, అటు బీఆర్ఎస్ కావచ్చు, ఇటు బీజేపీ కావచ్చు. బీజేపీ తక్కువ వ్యాఖ్యలు చేసినా కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రము అధికారంలో ఉండి ప్రతిపక్షం మీద మరి ఎన్నో వ్యాఖ్యలు చేసింది, ఎన్నో అబద్ధపు సలహాల, అబద్ధపు సమాచారాన్ని అందించాలని ప్రయత్నం చేసిందని అనుకోవచ్చు. అంటే ఇలా అంటున్నామని కాదు, ఇక్కడ బీఆర్ఎస్కేమో దోస్తితనం లేదు, కాంగ్రెస్కేమో శత్రుతనం లేదు. ఎందుకు అంటే చాలా వరకు అక్కడికి వెళ్ళి పరీక్షించి ఇది ప్రజల కోసం చేసిన అభివృద్ధి, పార్టీల కోసం చేసిన అభివృద్ధి కాదు కదా. ఇప్పుడు ప్రజల కోసం చేసిన అభివృద్ధిని ఖచ్చితంగా ఏ పార్టీలు అధికారంలో ఉన్నా, ఏ నాయకులు అధికారంలో ఉన్నా ఇది ప్రజల కోసం చేసిన అభివృద్ధి కాబట్టి ఖచ్చితంగా దాన్ని స్వీకరించాల్సిందే, ఖచ్చితంగా ఆ అభివృద్ధిని అభినందించాల్సింది పోయి దాన్ని తూట్లు గుచ్చేసి దానికి ఈ వంక ఉంది, దానికి ఆ వంక ఉంది అని చెప్పేసి నోటీసులు, పిటిషన్లు వేయడము, ఇది కేసులు పెట్టడము, ఇది సరికాదు అని చెప్పేసి ఈరోజు సుప్రీంకోర్టు జస్టిస్ గారే మరి తీర్పునియ్యడం కూడా జరిగింది. ఇంకొక విషయం ఏంటి అంటే కూడా మరి ఇక్కడ గతంలో అప్పుడు ఆ ప్రాజెక్టు నిర్మిస్తున్నప్పుడు ఈటల రాజేందర్ గారు బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే ఉండడం కూడా జరిగింది, బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారు కాబట్టి అప్పుడు మరి ఈటల రాజేందర్ కూడా అక్కడ ఈ స్కామ్లో భాగం ఉందని తన మీద కూడా పిటిషన్ వేయడం జరిగింది. కాబట్టి ఈ రోజున సుప్రీంకోర్టు ఆయనను ఉద్దేశించి కూడా చెప్పడం జరిగింది. అలాగే మాజీ మంత్రి హరీష్ రావు గారి మీద కూడా పెట్టడం జరిగింది, వీళ్ళందరికీ కుంభకోణం ఉందని. కానీ ఒక్కొక్కటిగా మళ్ళీ కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి పథకాల మీద అయితే అన్ని ఎలాంటి చర్యలు జరిగినా, ఎలాంటి చర్చలు జరిగినా, ఎలాంటి వ్యాఖ్యలు వచ్చినా, ఎలాంటి అవమానాలు వచ్చినా ఇది అబద్ధం కాదు, నిజంగా ఇక్కడ అభివృద్ధి జరిగింది అనేటివి ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉన్నాయి. అవి కోర్టు ద్వారా లీగల్గానే వెళ్తూ ఆ సవాళ్ళని ఎదుర్కొంటూ నిరూపించుకుంటుంది బీఆర్ఎస్ ప్రభుత్వం అని కూడా చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ కాళేశ్వరం ప్రాజెక్టు మాత్రము అతి భారీ, అంటే ప్రపంచంలోనే భారీ ప్రాజెక్టు మన తెలంగాణలో ఉన్నందుకు మన తెలంగాణ ప్రజలుగా మనము ఎంతో గర్వించదగ్గ విషయం అని కూడా తెలుసుకోవచ్చు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.